అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే సొంతంగా ఆటో మరియు మ్యాక్సీ క్యాబ్ కలిగి ఉన్నటువంటి డ్రైవర్ అన్నలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఆటో డ్రైవర్ సేవ అంటే వాహన మిత్ర అనే పథకం, ఈ వాహన మిత్ర పథకాన్ని కాస్త ఆటో డ్రైవర్ సేవ అనే పథకంగా మార్చడం జరిగింది. మరి యొక్క ఆటో డ్రైవర్ సేవ పథకం ద్వారా అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజున మన cm Chandra Babu నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. మరి ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో మరియు మ్యాక్సీ కలిగి ఉన్నటువంటి డ్రైవర్ల ఖాతాలోకి పదిహేను వేల రూపాయలు నేరుగా జమ కాబోతున్నాయి. ఇక ప్రభుత్వ లెక్కల ప్రకారం ఈ యొక్క పథకానికి అప్లై చేసుకున్నటువంటి వారి సంఖ్య చూస్తే ముఖ్యంగా మూడు లక్షల పదివేల మందికి పైగా అప్లై చేసుకున్నారని, మరి ఈ మూడు లక్షల పదివేల మందికి పైగా అప్లై చేసుకున్నటువంటి వారికి సంబంధించిన అర్హులు మరియు అనర్హుల జాబితాను గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంచారు. దానితో పాటుగా మీరే సొంతంగా ఆన్లైన్లో చెక్ చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా మనకు ఏపీ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మీరే సొంతంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరే సొంతంగా మీ ఫోన్ ద్వారానే చెక్ చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా ఏపీ ప్రభుత్వం కల్పించింది. మరి మీరు అర్హులా కాదా, అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా, లేకపోతే అనర్హుల జాబితాలో మీ పేరు ఏమైనా వచ్చిందా అని చెప్పేసి మీరే సొంతంగా తెలుసుకోవచ్చు. అది ఎలాగో నేను మీకు ఇక్కడ ఈ వీడియోలో చాలా క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే చాలామంది ఆటో డ్రైవర్లు అంటే సొంతంగా ఆటో కలిగినటువంటి వారంతా కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు మాకు వస్తాయా రావా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరు ఎదురు చూస్తున్నట్లుగానే మీకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది ఈ యొక్క పథకం ద్వారా. చాలామందికి స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకం మొదలు పెట్టడం వల్ల చాలామంది ఆటో సోదరులు ఉపాధి లేక ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క వాహనమిత్ర ఆటో డ్రైవర్ సేవ అనే పథకాన్ని ప్రభుత్వం అయితే ప్రారంభిస్తూ ఉంది. మరి ఆటో డ్రైవర్ సేవ అనే పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లకు డబ్బులు వస్తాయా రాదనేది మీ ఫోన్లోనే మీరు ఎలా చెక్ చేసుకోవాలి ఈ వీడియోలో మనం కంప్లీట్గా తెలుసుకుందాం. ఒకవేళ మీ పేరు కనుక అనర్హుల జాబితాలో వచ్చింటే మీరు ఏం చేస్తే మీకు మళ్ళీ కూడా అర్హులయ్యి మళ్ళీ కూడా మీకు యొక్క పదిహేను వేల రూపాయలు వస్తాయా రావా అనే విషయాన్ని మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఇది లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుంటే ఒకవేళ అనర్హుల జాబితాలో పేరుంటే కనుక మళ్ళీ మీరు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకునేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఎలా చేయాలి ఏంటనేది మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసిన తర్వాత ఈ విధంగా ఉన్నటువంటి లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను మీరు లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం మీకు ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మరి ఈ పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మీ ఫోన్లో అర్హుల జాబితాలో పేరు ఎలా చెక్ చేసుకోవాలని తెలుసుకుందాం. కాబట్టి మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే సొంతంగా ఆటో కలిగి అలాగే లేకపోతే మ్యాక్సీ క్యాబ్ కలిగి సొంతంగా నడుపుకుంటూ ఉన్నారో వారు మాత్రమే ఈ పథకానికి అర్హులన్నమాట. అంటే ఏవైతే గూడ్స్ వాహనాలు ఉంటాయంటే లగేజీ తీసుకెళ్లేటువంటి ఆటోలు ఉంటాయో వాటికి ఈ పథకం అనేది వర్తించదు. కేవలం ప్యాసింజర్స్ ఆటోలు మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించినటువంటి దాదాపు మూడు లక్షల పదివేల మందికి పైగా అప్లై చేసుకున్నారని చెప్పేసి ప్రభుత్వం అయితే అధికారికంగా ప్రకటించింది. మరి అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజున ఈ పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినటువంటి నేపథ్యంలో ప్రతి ఆటో డ్రైవర్ అన్న ఖాతాకు కూడా యొక్క డబ్బులు జమ అవుతుంది. కాబట్టి ప్రతి ఆటో డ్రైవర్ అన్న కూడా ఈ జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోవాలి. అది తెలుసుకోవడానికి మీరు ఇప్పటికే అప్లై చేసుకున్నారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అప్లై చేసుకుంటేనే ఈ పథకం వస్తుంది. మళ్ళీ అప్లై చేసుకోవడానికి ఇప్పుడు అవకాశం లేదు. ఎందుకంటే ప్రభుత్వం ఈ నెల పదిహేడు సెప్టెంబర్ పదిహేడు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. చాలామంది సొంతంగా ఆటో కలిగిన వారు, అంటే గత ప్రభుత్వంలో వాహనమిత్ర అనే పథకం ద్వారా రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది వరకు కూడా లబ్ధి పొందారు. ఆ రెండు లక్షల డెబ్బై ఏడు వేల డెబ్బై ఐదు వేల మందిలో కూడా చాలామంది కొంతమంది ఆటోలు అమ్మేశారు, కొంతమందికి ఆటోలు ఉన్నాయి. మరి ఇటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఈకేవైసీ కూడా చేయించుకోవడం జరిగింది. అలాగే వారి దగ్గర కొత్తగా ప్రూఫ్స్ కూడా తీసుకుని వారికి కూడా ఫీల్డ్ వెరిఫికేషన్ చేశారంటే అధికారులే స్వయంగా వెళ్ళి తనిఖీలు కూడా చేశారు. వారికి సొంతంగా ఆటో ఉందా లేదా అనే వివరాలన్నీ కూడా వారు చెక్ చేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా చెక్ చేసి వారి దగ్గర ఈకేవైసీ అనేది చేయించుకోవడం జరిగింది. ఇట్లా చెక్ చేయించుకుని వారికి యొక్క పథకం ద్వారా మనం లబ్ధి ఇవ్వచ్చా, అంటే వీరు లబ్ధి లబ్ధిదారులా కాదా, అర్హులా కాదా అని చెప్పేసి అధికారులు నిర్ణయించి ఆ డేటా అనేది మనకి ఇక్కడ విడుదల చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఎవరు అంటే ఏదైతే మనకు ఈ యొక్క వాహనమిత్ర అంటే ఆటో డ్రైవర్ సేవ, ఇప్పుడు మీరు ఈ ఆటో డ్రైవర్ సేవ అనే పథకానికి సంబంధించిన లిస్ట్లో మీ పేరుందా లేదా, మీరు ఎలిజిబుల్లా కాదని చెప్పి తెలుసుకోవాలంటే మీరు ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని చెప్పి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి. ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ ఈ వీడియోలో కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా ఆ సైట్లోకి వెళ్తారు. అక్కడ మీకు ఎంచుకోవాల్సి ఉంటుంది, అంటే అక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మూడు కనిపిస్తాయి మీకు అక్కడ. ఆటో డ్రైవర్ సేవ అని చెప్పి మొదట్లోనే ఉంటుంది. ఆటో డ్రైవర్ సేవ అనేది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఇయర్ అనేది అడుగుతుంది. ఆ ఇయర్ అనేది ఎంటర్ చేసేయండి. ఇయర్ ఎంటర్ చేసేసి కింద ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేయండి. క్యాప్చా ఉంటుంది. క్యాప్చా ఎంటర్ చేస్తే మళ్ళీ మీకు ఆధార్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీకు కింద డీటెయిల్స్ వచ్చేస్తాయి. మీరు మీ పేరేంటి, మీ ఊరు పేరు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. మీ బండి నెంబరు ఇవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. మీరు అర్హులా కాదా, ఎలిజిబుల్లా కాదా అని చెప్పి అక్కడ చూపిస్తుంది. ఇట్లా మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ ఆటో డ్రైవర్ సేవ వాహన మిత్ర పథకానికి మీరు అర్హులా కాదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా సైట్లోకి వెళ్తారు. సైట్లోకి వెళ్ళిన తర్వాత మీరు అక్కడ క్లారిటీగా చెక్ చేసుకోవచ్చు. ఇట్లా ప్రభుత్వం అవకాశం కల్పించింది. మీరు ఆ విధంగా మీ ఫోన్ ద్వారానే మీరు ఈ యొక్క పథకం ద్వారా మీకు పదిహేను వేల రూపాయలు వస్తాయా రాదా అనేది చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయా రావా అని తెలిసిపోతుంది. ఒకవేళ ఇక్కడ చెక్ చేసుకున్న తర్వాత మీకు అక్కడ కనుక డీటెయిల్స్ చూపించకపోతే నో నో డేటా ఫౌండ్ అని కనుక వస్తే మీరు ఈ పథకానికి అనర్హులని అర్థం. మరి అనర్హుల లిస్టులోకి ఎవరు వస్తారనేది తెలుసుకోవాలి. మీరు ఎందుకు వస్తారనేది కూడా చెప్తాను నేను. ముఖ్యంగా అర్హుల జాబితాలోకి ఎవరైనా వస్తారు, అర్హత ఉంటే అందరూ కూడా వస్తారు. మరి అర్హత అర్హత ఉన్నా కానీ అనర్హుల జాబితాలోకి కొంతమంది వచ్చింటారు. వాళ్ళు ఎందుకు వచ్చింటారు అనేది చెప్తే కనుక చెప్తాను నేను. ముఖ్యంగా చూస్తే అన్నీ కూడా కరెక్ట్గా ఉంటాయి, కానీ ప్రభుత్వం ఆరు రకాల ధృవీకరణ అని చెప్పేసి ఒక తీసుకొచ్చింది. ఒక ఆరు రూల్స్ అయితే తీసుకొచ్చింది. ఈ ఆరు ప్రాబ్లమ్స్, ఈ ఆరు సమస్యలు కనుక మీకుంటే మీరు ఖచ్చితంగా ఇనెలిజిబుల్ లిస్టులోకి వచ్చేస్తారు. అది మొట్టమొదటి చూసుకుంటే ఇది ఆల్రెడీ తల్లికి వందనం పథకంలో కూడా చాలామంది తల్లులు నష్టపోయారు ఈ యొక్క రూల్తో. ముఖ్యంగా చూసుకుంటే ఒక సంవత్సర కాలంలో మీరు ఇంటికి వాడేటువంటి కరెంట్ అనేది మూడు వందల యూనిట్ల కంటే మించకూడదు. ఈ మూడు వందల యూనిట్లకు గనక మించితే మీకు ఏ పథకము రాదండి ప్రభుత్వం నుంచి. కాబట్టి ఒకవేళ మీరు ఆ జాబితాలో ఏమైనా ఉన్నారేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లు కనుక ఒక సంవత్సర కాలంలో, గతంలో ఆరు నెలలు ఉండేది, ఇప్పుడు సంవత్సరానికి లెక్క కడుతుంది ప్రభుత్వం. మరి సంవత్సర కాలంలో మీరు కనుక మూడు వందల యూనిట్ల కనుక కరెంటు బిల్లు దాటుంటే మీకు ఖచ్చితంగా వంద శాతం మీరు అనర్హుల జాబితాలోనే వస్తారు. మరి చాలామంది ఇది క్లియర్ చేసుకోమన్నాను, చాలామంది క్లియర్ కూడా చేసుకున్నారు గతంలోనే. చేసుకున్నా కానీ ఇంకా ఆన్లైన్లో అలాగే చూపిస్తుంది, ఇంకా అప్డేట్ అవ్వలేదు. మరి ఇది అప్డేట్ అవ్వాలంటే మనకు టైం పడుతుంది. కాబట్టి ఒకవేళ మీరు ఈ కారణం చేత అనర్హుల జాబితాలో వచ్చింటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. ఇది మొదటి కారణం. లేదు ఇంకోటి ఏంటంటే మీరు ప్రభుత్వ ఉద్యోగులు కాకపోయినా ప్రభుత్వ ఉద్యోగులను వచ్చినా, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోయినా కానీ ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని చెప్పి వచ్చినా, అలాగే మీకు ఎక్కడా కూడా పట్టణాల్లో అంటే మున్సిపాలిటీ ఏరియాల్లో మీకు వెయ్యి చదరపడుగుల ఫ్లాటు ఫ్లాట్ కానీ స్థలం కానీ ఏదైనా ఉంటే లేకపోయినా కూడా ఉన్నట్టు చూపించినా, ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆరు రకాల ప్రాబ్లమ్స్. వీటిలో ఏది వచ్చినా కానీ మీరు అనర్హుల జాబితాలోకి వస్తారు. ఎందుకంటే ప్రభుత్వం ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారిని అనర్హులుగా ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి. కాబట్టి ఒకసారి మీకు ఏమైనా ఈ ప్రాబ్లమ్స్ వల్ల మీరు ఇనెలిజిబుల్ లిస్టులోకి వస్తే మీకు యొక్క డబ్బులు రావు. మీరు ఎంత తిరిగినా, ఎక్కడ తిరిగినా, ఏ గ్రీవెన్స్ పెట్టినా కానీ మీకు యొక్క డబ్బులు అనేది వేయరు. ఈ దీంతో మీకు అర్థమైపోతుంది. ఇక్కడ స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని చెప్పి టైప్ చేయండి గూగుల్లోకి వెళ్ళి, అక్కడ మీకు వివరాలన్నీ కూడా తెలిసిపోతాయి. మీరు అర్హులా కాదా అని చెప్పేసి అక్కడ వచ్చేస్తుంది. లిస్ట్లో మీ పేరు లేకపోతే ఒకసారి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి. ఒకవేళ మీకు ఈ ప్రాబ్లమ్స్ లేవు కాబట్టి మీరు ఒకసారి గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చు. గ్రీవెన్స్ ఆప్షన్ కూడా ఇచ్చారు. గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే మీ అర్హతలు మరొకసారి ప్రభుత్వం పరిశీలిస్తుంది. పరిశీలించి నిజంగానే మీరు అర్హులా కాదా అని చెప్పేసి ఇక్కడ తేల్చడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విధంగా మీరు ఈ యొక్క లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క ఏదైతే మనకు ఆటో డ్రైవర్ సేవ వాహన మిత్ర పథకం ద్వారా రెండో తారీఖున పదిహేను వేల రూపాయలు మీ ఖాతాలోకి వస్తాయి. మీరు ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోండి. మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రాదా అని తెలుసుకోండి. మరి ఎలిజిబుల్ లిస్టు, ఇన్ఎలిజిబుల్ లిస్టు ఒకవేళ మీరు ఇట్లా మేము ఆన్లైన్లో చెక్ చేసుకోలేమనుకుంటే మీకు వీలుంటే మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ వెల్ఫేర్ సెక్రటరీ గారు ఉంటారు. ఆయన అడిగి మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ చెప్తే ఆయన ఆ లిస్టులో మీ పేరుందా లేదా చెక్ చేస్తాడు. అక్కడ చెక్ చేసి చాలామంది సచివాలయంలో రెస్పాన్స్ అవ్వట్లేదు అంటున్నారు. రెస్పాన్స్ అవుతారు ఖచ్చితంగా. మీరు వెళ్ళి అడగండి. వెళ్ళి అడిగి లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి, మీకు ఉంటుందా లేదా అని చెప్పి చెప్పేస్తారు. ఒకవేళ లేదంటే నేను ఇచ్చినటువంటి లింక్ ద్వారా మీరు క్లిక్ చేసి మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుని మీరు లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకోండి. లిస్టులో పేరుంటే ఖచ్చితంగా రెండో తారీఖున పదహైదు వేల రూపాయలు వస్తాయి. లిస్టులో పేర్లు లేకపోతే మీకు యొక్క డబ్బులు రావు. మరి ఇదే అప్డేట్ ఈ పథకానికి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా ఏపీ ప్రభుత్వం నుంచి మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీరు వివరాలు అయితే తెలుసుకోండి.